ఏం చేశావో చెప్పే దమ్ముందా కిషన్ రెడ్డిని ప్రశ్నించిన కేటీఆర్. కుర్కురే ప్యాకెట్లు పంచుడే పెద్ద పన. కేసీఆర్ కు తమ్ముడు లాంటోడు పద్మారావు, దానం నాగేందర్ అవకాశవాది, అడ్డగుట్ట రోడ్ షోలో కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో సికింద్రాబాద్కు సంబంధించి కిషన్ రెడ్డి, పద్మారావు, నువ్వా నేనా, నాగేందర్ నా ఏంది దానం నాగేందర్ అవుట్, అల్టిమేట్గా ఆయన ఎవరు పట్టించుకునే పరిస్థితులలో లేరు. కానీ వీళ్ళిద్దరికి సంబంధించి ప్రస్తుతం ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇక మీకు ఒక అంశం చెప్పాలి, ఏంది అంటే ఇగో ఇది ఇది చెప్పిన ఒక ప్రధానమైన అంశం. ఈరోజు తెలంగాణ బిడ్డలారా ఈ వీడియో అందరికీ షేర్ చేయరి. ఒక ప్రధానమైన అంశం చెప్పబోతున్నా ఒక రెండు నిమిషాలలో ఇది చూద్దాం ఒకసారి. కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిపై డీఫేక్ మరొక కేసు. సుశీల కరీంనగర్ ఎంపీ అభ్యర్థి వెలిశాల రాజేందర్ రావు తనపై ఫేక్ వీడియో సృష్టించారని ప్రచారం చేస్తున్నారని అక్కడ కరీంనగర్ పోలీసులలో టూ టౌన్లో కంప్లైంట్ చేసిండు. దానికి సంబంధించి కూడా చూడొచ్చు. ఇక ఎమ్మెల్యే యశస్విని రెడ్డిపై తిరగబడ్డ జనం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చే ఐదు నెలలు అవుతున్నా పథకాలు అమలు కాకపోవడంపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే పార్లమెంట్ ఎన్నికల ప్రచారానికి వెళ్లిన నేతలకు తిప్పలు తప్పడం లేదు. శుక్రవారం పాలకుర్తిని ఎమ్మెల్యే యశస్విని రెడ్డి సైతం అనుభవం ఎదురైంది. వరంగల్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్య తరపున యశస్విని రెడ్డి గ్రామాలలో తిరుగుతూ ప్రచారం నిర్వహిస్తున్నారు. శుక్రవారం ఆమె ఓ గ్రామానికి వెళ్ళగా నాలుగు నెలలైనా ఒక్క హామీ అమలు కాలేదని ప్రజలు తిరగబడ్డారు. కోడలు ఎమ్మెల్యే అయితే అత్త పెత్తనం ఏందని అసహనం వ్యక్తం చేస్తున్నారు. మీటింగ్లకు వస్తే యశస్విని రెడ్డిని నిలదీస్తూ ఉన్నారంటే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏ దేశం కాని దేశంలో ఉండక ఇక్కడికి వచ్చి అది చేస్తాం ఇది చేస్తామని ప్రజల్ని మోసం చేసి ఎర్రబెల్లి దయాకర్రావును ఓడించి ఇప్పుడు తెలంగాణ అక్కడి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఇది నిజం. ఇక దాంతో పాటుగా ఇగో ఇది అసలైన విషయం. ఎట్లా ఉండే నా పల్లెలు నాడు ఏమైపోయే నా పల్లెలు నాడు, ఎట్లా ఉండే జీవితాలు నాడు నేడు ఏమైపోతున్నాయిరా. పాటలు పాడుకోవాలి. ఎందుకు పాట? అరే గిట్ల పాడుతున్నావేందనుకో. ఈరోజు ప్రధానంగా ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నేను ఒక మాట చెప్తున్నా. అయ్యా నీ ఇంటి బిడ్డనే అనుకో, ప్రతి తెలంగాణ గడపకు సంబంధించి మీ కొడుకునే నేను. ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు సోషల్ మీడియాకు సంబంధించి అది టిక్ టాక్లు కానీ, ఫేస్బుక్లు కానీ, ఇన్స్టా కానీ, యూట్యూబ్ కానీ, ఇతరత్ర ఏవైనా సోషల్ మాధ్యమాలలో వారి యొక్క వ్యూవర్షిప్ కోసం రంజిత్ అన్న నువ్వు చాలా మట్టికి ఇంటర్వ్యూలు చేయవు, చాలా మట్టికి ఏవైతే ట్రెండింగ్లో ఉన్న న్యూస్ చెయ్యరు. ఎందుకు అంటే ఒకరి జీవితాన్ని సంకనాకించే అంత దుర్మార్గుని కాదు నేను. చాలా ప్రముఖ ఛానళ్ళు యూట్యూబ్లో నేనే నెంబర్ వన్, తెలంగాణలో కాదు తెలుగు రాష్ట్రాలు యావత్ భారతదేశంలోనే నెంబర్ వన్ యూట్యూబ్ ఛానల్ మాదే అంటూ రకరకాల మంది తమ తమ సంస్థల పేరు చెప్పుకుంటున్నాయి. దాంట్లో భాగంగా అదేంది కేబుల్ బ్రిడ్జ్ కదా, ఆ కేబుల్ బ్రిడ్జ్ పక్కన కుమారి ఆంటీ కానీ, ఆ తర్వాత ఆయన పేరు కుర్సీ మడత పెడతా అనే తాత కావచ్చు, అంతకుముందు మన అరే బిడ్డ బిడ్డ అంట చూడు ఆమె కావచ్చు. దాంతో పాటుగా ప్రముఖ గొప్ప వ్యక్తి చాలామంది జీవితాలను ఆగం చేస్తున్నాయి సోషల్ మీడియా. వారి వారి you viewership కోసం ఎంతకైనా నీచానికి దిగజారుతున్నారు. ఇది బహుశా నాకు అసలు కళ్ళల్లో కన్నీళ్ళు కాదు, కడుపు తరుక్కపోతుంది. వారి వ్యక్తిగత జీవితాన్ని డ్యామేజ్ చేయడమే ఈ యొక్క కొన్ని ఛానళ్ళ పనిగా పెట్టుకున్నాయి. దాంట్లో భాగంగా గొప్ప కళాకారుడు మొగిలయ్య ఏం చేస్తున్నాడో తెలుసా? అయ్యా మొగిలయ్య, ఒక్కసారి చూడుర్రి. పింఛను లేక కూలీగా మారిన కిన్నెర మొగిలయ్య పాట పాడించుకొని పెన్షన్ ఎగ్గొట్టిన రేవంత్ రెడ్డి సర్కార్. వీడియో వైరల్ అవ్వడంతో స్పందించిన సీఎంఓ పీఆర్ఓ ప్రభుత్వ తీరుపై నెటిజన్లు ఫైర్. నేనేం చెప్తున్నానంటే మీ సంస్థల మనుగడ కోసం చెయ్యండి, ప్రజా సమస్యలను బయటికి తీసుకురండి. ఆ ఏంది రైతులకు సంబంధించి అల్లాడిపోతున్నాయి, పంటలు ఎండిపోతున్నాయి, అవి బయటికి తీసుకురండి. కరెంటు కోతలను బయటికి తీసుకురండి. నిరుద్యోగులకు నోటిఫికేషన్ల పంచాయతీని బయటికి తీసుకురండి. మంత్రులు ఎమ్మెల్యేలు చేస్తున్న అరాచకాలను బయటికి తీసుకురండి. వీళ్ళ గ్యారంటీలను, ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలదీయండి. దాంతో పాటుగా వ్యవస్థలో నాశనం చేస్తున్న అధికారులను బయటికి తీయండి. కానీ చాలామంది జీవితాలను, పేద మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చిన జీవితాలను ఆగం చేయకని నేను ప్రముఖ సంస్థలకు చెప్తున్నా. వీళ్ళు ఇట్లనే పోతే రేపు పొద్దుగాల పేర్లు కూడా చెప్పుకుంటూ వస్తా, ఒక్కొక్కరిని బట్టలు ఇప్పుకుంటా రావాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఎందుకంటే మొగలయ్య లాంటి వాళ్ళు చాలామంది కూడా అంతకుముందు ఒక కళాకారిని పాట పాడింది, ఆ ఏంది ఆనాటి కళాకారిని అని చెప్పి, ఆ తర్వాత ఒక ఛానల్లో పనిచేసే ఏంది వర్కరు, తను కూడా పాట వైరల్ కావడంతో తనకు సినిమా అవకాశాలు అని చెప్పి ఇట్లా చాలామంది జీవితాలతోనే ఆడుకుంటున్నాయి సోషల్ మీడియాస్. నిజంగా చెప్తున్నా, మీరు ఏమన్నా అనుకోరు, నన్ను తిట్టుకున్నా పర్వాలేదు, కానీ ఈ రోజు ఈయన పరిస్థితికి దుస్థితికి కారణం కూడా వాళ్ళే. వాళ్ళు వస్తారు, కార్లు ఎక్కించుకుంటారు, ఒక మంచి హోటలా లేకపోతే వాళ్ళ స్టూడియో తీసుకుపోతారు, ఇంటర్వ్యూలు చేస్తారు. ఏముంటుందండి, ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులకే పుడతారు, పేద మధ్యతరగతి కుటుంబం నుండే పుడతారు. రైతులో అంటే వ్యవసాయ కూలీలకు సంబంధించో లేకపోతే వ్యవసాయం ఉన్న వాళ్లకు గదే గ్రామాలలో పుడతారు, గదే కష్టాలు. ప్రతి ఇంట్లో ఏ గడపడనైనా ఏ వ్యక్తిని అడిగినా కష్టాలు లేని వ్యక్తి ఎవరు ఉండరు ఈ భూమి మీద, బహుశా నాకు తెలిసినంత వరకు నాకు తెలిసినంత వరకు అంటే లోక జ్ఞానం తెలియని వారు, జ్ఞానం ఏమన్నా అంటే మా ఎవరైనా పిచ్చి వాళ్ళుగా మారిన వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా నాకు తెలిసినంత వరకు అందరూ కష్టాలు ఎదుర్కొనేటోళ్ళు. ఇక దాన్ని తీసుకొచ్చి మీరు ఏ విధంగా ఎదగరండి మొగిలయ్య గారు? మీరు మీ జీవితంలో ఎన్ని పాటలు పాడారు, మీ వంశం ఏంది, మీరు ఏమేం చేసేవారు, మీకు ఎలా ఉంది, మీ కుటుంబ పోషణ ఏంది, ఇంత చేసారు కదా, ఒక రూపాయాన్ని ఇచ్చిరా? చాలామంది జీవితాలతో ఆడుకుంటున్నారు. ఈరోజు ఇంకొక బ్యాచ్ కూడా ఆ ఉప్పల్ బాలు వాళ్ళ వాళ్ళ అందరూ కూడా ఎవరైనా కానీ అల్టిమేట్గా జరిగేది ఏంటంటే వాళ్ళ జీవితాలతోనే ఆడుకుంటున్నారు. ఈరోజు మంచిగా ఏంది గుర్తింపు వచ్చిన వ్యక్తి ఈరోజు కూలీగా మారిన పరిస్థితి కనబడుతుంది మొగిలయ్య.
అవార్డులు తీసుకొని ఎన్ని తీసుకుని ఏం ప్రయత్నం, ఆఖరికి ఏముంటుంది అనుకుంటారు? ఏ ప్రభుత్వం ఎవ్వరు ఏం చేయరు, ఎవరొచ్చి మీకు చేసేది ఉండదు, ఏముండదు. రేపు పొద్దుగాల జీవితాలు ఇట్లనే మారిపోతాయి. కా బండ్లు ఓడలైతే ఓడలు బండ్లు అయితే దాంట్లో పెద్ద ప్రాబ్లం లేదు. ఈయననే కాదు, చాలా మందిని కూడా ఈ రోజు జీవితాలను ఆగం చేస్తున్నాయి. దయచేసి నేను చెప్తున్నా, ఇగో చూడు ఎట్లున్నది ఈయన జీవితం, రేపు భవిష్యత్తులో పరిస్థితి ఏందండి ఒక్కసారి మీరే ఆలోచించండి. ఈ విధంగానే చేసుకుంటూ పోతే రేపు భవిష్యత్తులో పరిస్థితులు ఏంది అనేది కూడా ఒకసారి మీరు అందరూ ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా. ఇంత దారుణంగా కూడా జీవితాలను ఖరాబు